నిజంగా శివశక్తుల సబ్జెక్టు సత్తా ఉంటే రా కరుణాకర్, చర్చిద్దాం. తల్లి చెల్లి అని వరుస ఆలోచన లేకుండానే నీ సనాతన ధర్మం నీకు నేర్పిన ఆ యొక్క దుర్బుద్ధి అని శివశక్తి ఆఫీస్ ఎగిరిపోతున్న
దాడి చేశారు, అర్థమవుతుంది. ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది.
నిన్ను పాస్టర్లు కొట్టారు, లేకపోతే నిన్ను చితకు చావు దెబ్బలు తిన్నావే అని చెప్పే సత్తా నీకుంటే రా చర్చకు రా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తమ్ముడు కృషిపాల్ మతోన్మాదం నుంచి యేసుక్రీస్తు వైపు రావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను దర్శించారు. ఆ కారణం చేత నేను యేసుక్రీస్తు వైపు మరలా వస్తున్నాను, కాబట్టి క్రైస్తవ సమాజం నన్ను క్షమించండి అని కృషిపాల్ వీడియో చేయడం జరిగింది. దాని మీద అనేక మంది క్రైస్తవులు స్పందించడం జరిగింది. అయితే ఆయనకు నిజంగా యేసుక్రీస్తు యొక్క దర్శనం కలిగిందా లేదా అనేది ఎవరు కూడా కన్ఫర్మ్గా చెప్పలేము. ఎందుకనంటే అది ఆయనకు దేవుడికి మాత్రమే తెలిసినది. అందుచేతను కొంతమంది క్రైస్తవులు కూడా ఈ విషయాల మీద చాలా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అయితే నిజంగా ఆయనకు దేవుని యొక్క దర్శనం కలిగిందా లేదా అనేది రానున్న దినాల్లో కాలమే నిర్ణయిస్తుంది. ఎందుకనంటే ఆయనకు జీవిత విధానమును బట్టి నిజంగా ప్రభు ఆయనను దర్శిస్తే ప్రభు ఆయనను వాడుకున్న దానిని బట్టి అందరికీ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంలో మరీ తొందరపడాల్సిన అవసరం లేదని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ఉదాంతం మీద కరుణాకర్ సుగ్గున స్పందిస్తూ ఎప్పటిలాగే వక్రీకరణ చేస్తూ ఇష్టానుసారంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆయన మాటలు మనం విందాం.
మొరపెడితే అప్పుడు కృషిపాల్ ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి యేసును క్షమాపణ అడగాలి కదా. కానీ ఇతను ఏమంటున్నాడు? క్రైస్తవులు నన్ను క్షమించండి అంటున్నాడు. మీరు మొత్తం నోటీస్ చేస్తే ఈ రెండు మూడు నిమిషాల వీడియోలో ఒక మూడు నాలుగు సార్లు క్రైస్తవులు నన్ను క్షమించండి, క్రిస్టియానిటీ నన్ను క్షమించాలి, క్రైస్తవులు నన్ను క్షమించాలి, ఇదే రిపీటెడ్గా చెప్పాడు. అంటే ఇతన్ని ఎవరైతే బ్లాక్మెయిల్ చేశారో, డిమాండ్ చేశారో, దాడి చేశారో, అర్థమవుతుంది. ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది. నువ్వు క్రైస్తవులకి క్షమాపణ చెప్పాలి, ఇది వాళ్ళ డిమాండ్. నిజంగా పశ్చాత్తాపంతో యేసు కనపడ్డాడు అదే నిజమైతే, యేసు కాళ్ళ మీద పడ్డాను, యేసును క్షమాపణ అడిగాను, ఆ అద్భుతాన్ని కళ్ళతో చూశానని చెప్పి అసలు ఆ కళ్ళలో ఏదైనా తేజస్సు ఉందా?
ఇక్కడ కరుణాకర్ అడుగుతున్నాడు, ఈ కృషిపాలు యేసుప్రభుకి క్షమాపణ అడగాలి కదా, క్రైస్తవ్యాన్ని ఎందుకు క్షమాపణ అడుగుతున్నాడు అంటే కృషిపాల్ని కొందరు బెదిరించి నువ్వు క్రైస్తవ్యానికి క్షమాపణ అడగాలి, క్రైస్తవ్యం ఎదుట నువ్వు సారీ చెప్పాలి అని ప్రెజర్ చేశారు కాబట్టి క్రైస్తవ్యానికి ఆయన క్షమాపణ చెప్తున్నాడు అని ఈ రీతిగా కరుణాకర్ మాట్లాడుతున్నాడు. ఇక్కడ కృషిపాలు అసలు యేసుప్రభు దగ్గర క్షమాపణ అడగలేదు అని ఏమైనా వీడియోలో చెప్పాడా? యేసుక్రీస్తు యొక్క దర్శనం కలిగినప్పుడు అక్కడ ఏమాత్రం ప్రార్థన చేసుకోలేదని చెప్పాడా? అంతేకాదు ఇప్పటికి కూడా ఆయన ఏమంటున్నాడు, ఇంకా కొద్ది రోజులు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి అని మాట్లాడుతున్నాడు కదా కృషిపాలు. ఆ వీడియో ద్వారా ప్రజలతో మాట్లాడుతున్నాడు కాబట్టి క్రైస్తవ సమాజం ఎదుట ఆయన చేసిన పాపాన్ని ఆయన ఒప్పుకొని వారి యొద్ద క్షమాపణ అడిగాడు. అంతే తప్ప యేసుప్రభు యొద్ద క్షమాపణ అడగలేదు అని మీరు ఎలా వక్రీకరణ చేస్తారు? కాబట్టి కరుణాకర్, మీ వక్రీకరణ బుద్ధిని మార్చుకోవాలని మరలా మరలా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను.
దాడి చేశారు, అర్థమవుతుంది. ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది. ఆ అద్భుతాన్ని కళ్ళతో చూశానని చెప్పి అసలు ఆ కళ్ళలో ఏదైనా తేజస్సు ఉందా? కళ ఉందా? కాంతి ఉందా? దేనంగా కెమెరా వైపు కూడా చూడలేకపోతున్నాడు, గిల్టీగా ఫీల్ అవుతున్నాడు, అబద్ధం చెప్తున్నాడు కాబట్టి. అంటే ఏదో చెప్పాలి కాబట్టి నాలుగు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోదాం అనే భావనే తప్ప నిజంగా యేసు కనపడితే ఆ ఉత్సాహం, ఆ ధైర్యం, ఆ సంతోషం ఏమైంది?
అలాగే కృషిపాలు చాలా దిగులుతో చాలా విచారంతో మాట్లాడుతున్నాడు. దానిని బట్టి అర్థమైపోయింది ఆయనను విపరీతంగా కొట్టారు అని. ఇక్కడ కరుణాకర్ లేనిపోని అబద్ధాలు నువ్వు ప్రచారం చేస్తున్నావు, గమనించు. అక్కడ కృషిపాలు ఎందుకు విచారంగా ఆ వేదనతో మాట్లాడుతున్నాడు అంటే ఆ రియలైజేషన్ యొక్క అపీరెన్స్ అయి ఉండొచ్చు కదా. నేను ఇష్టం వచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారిని క్రైస్తవుల ఎదుట, క్రైస్తవ సమాజం ఎదుట, ప్రపంచం ఎదుట తోలనాడాను, ఇటువంటి పరిస్థితులలో నేను ఎలా నా ముఖాన్ని చూపించుకుంటాను అనే ఒక రకమైన బాధ, వేదన ఉందేమో. ఆ వేదనతో ఆయన ముఖం ఆ రీతిగా కనబడుతుందేమో. ఆయన ఆ వేదనతో మాట్లాడితే అది ఇతరులు కొట్టారు కాబట్టి అలా వేదనలో దుఃఖంలో ఉన్నారు అని ఈ రకంగా వక్రీకరించడానికి కరుణాకర్ సుగుణ నేను చూస్తుంటే ఎంత దారుణమైన వక్రీకరణ చేస్తున్నావో ప్రజలందరికీ అర్థమైపోతుంది. కాబట్టి బ్రదర్ కరుణాకర్, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ రకమైన అబద్ధాలు వక్రీకరణలు చేయడం మంచిది కాదు.
ఏం చెప్తున్నాడు? యేసు కనపడితే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అని చెప్పాడు. సరే, యేసు కనబడిన ఆదుర్దాలో ఇతను మర్చిపోయాడు అనుకుందాం. యేసు అన్న గుర్తు చేయాలిగా, నువ్వు నన్ను ఏదో క్వశ్చన్స్ అడుగుతా అన్నావుగా, ఏం అడుగుతావు అడుగు అని యేసు వచ్చి అడగాలి కదా. అతను నాకు ప్రశ్నలు ఉన్నాయి, ఇది లాజికల్గా లేదు అని చెప్తుంటే నువ్వు నన్ను అడగొద్దు అని దేవరించినట్టు యేసు వచ్చి నేనే దేవుని అయితే అతనికి ఏ ప్రశ్నలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తాను వచ్చి.
అలాగే కరుణాకర్ మాట్లాడుతూ ఈ యొక్క కృషిపాలు యేసుప్రభుని చాలా ప్రశ్నలు అడుగుతానని ఇంతకు ముందు చెప్పాడు. పోనీ ఆయన మర్చిపోయిన యేసుప్రభుని వచ్చి నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని చెప్పాలి కదా. యేసుప్రభు వచ్చి బాబు కొంచెం నా మీద ప్రశ్నలు అడగద్దు అని బ్రతిమలాడుకోవడం ఏంటి అని ఇలా ఎద్దేవా చేస్తూ వ్యంగ్యంగా కరుణాకర్ మాట్లాడుతున్నాడు. ఇక్కడ యేసుప్రభు వచ్చి బ్రతిమలాడుకున్నాడా? యేసుప్రభు వచ్చి సమాధానం చెప్పలేను అన్నాడా? యేసుప్రభు వారు దర్శించి నువ్వెందుకు ఈ పరిస్థితిలో ఉన్నావు, మొదట విడిచిపెట్టిన కాడిని మరలా ఎత్తుకో, అనగా నా సేవ చేయు అని ఆయన దర్శనంలో నుంచి ఆయన మాట్లాడారు అని కృషిపాలు చెప్తున్నాడు. అయితే ప్రశ్నలకు సమాధానం ఎందుకు యేసుప్రభు చెప్పలేదు అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా. ఒకవేళ నిజంగా కృషిపాలకి యేసుప్రభు వారు దర్శించి ఉంటే ఆ యేసుక్రీస్తు యొక్క దర్శనమే సమస్త ప్రశ్నలు సందేహాలన్నిటినీ నివృత్తి చేస్తుంది. కాబట్టి ఇంకా కృషిపాలు ఏదో ప్రశ్నలు అడగాల్సిన అవసరత ఉండదు. అంతేకాకుండా ఆ ప్రతి ప్రశ్నలకు ఎప్పుడైతే ఇతడు యేసుక్రీస్తుతో నడుస్తాడో, దేవునితో సహవాసం చేస్తూ ఉంటాడో, దేవుని సహవాసంలో ఎదుగుతూ ఉండగా దేవుడు దినదినం అనేక విషయాలు నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకుంటారో ఆ సత్యమే వారిని సమస్త సందేహాలన్నిటి నుంచి నివృత్తి చేస్తూ ముందుకు నడిపిస్తుంది. కాబట్టి నీవు యేసుప్రభు వచ్చి బ్రతిమలాడుకున్నాడు, యేసుప్రభు సమాధానాలు చెప్పలేకపోయాడు, ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది నీ సనాతన ధర్మం నీకు నేర్పిన ఆ యొక్క దుర్బుద్ధి అని మరొకసారి అందరికీ అర్థమైపోతుంది.
ఫిబ్రవరి ట్వంటీ అంటే రీసెంట్గా రెండు రోజుల క్రితం అతను టెంపుల్కి వెళ్ళాడు, శివుడికి అభిషేకం చేశాడు. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్ళి శివుడికి అభిషేకం చేశాడో వెంటనే అతని మీద దాడి జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నన్ను క్షమించండి అని చెప్పి వీడియో పెట్టాడు. అంటే నువ్వు ఎంతకాలం క్రిస్టియానిటీ గురించి మాట్లాడితే మాట్లాడు, నువ్వు ఏకంగా టెంపుల్కి వెళ్ళి హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నావు అని చెప్పి కొన్ని ముఠాలు ఇతని మీద దాడి చేయడం కానీ, ఇతను ఎలాగ వదిలేస్తే మనకు ఒక పాస్టర్ గారు గర్వం చేయరు కదా, ఇతను కూడా హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటే ఇలా పాస్టర్లు అందరూ గర్వం చదువుతూ పోతుంటే సాధారణ విశ్వాసం అందరికీ కూడా ఇంకా మొత్తం అంతా ఆ నమ్మకాలన్నీ కూడా సన్నగిలిపోయి వీళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది, వీళ్ళ కోటలన్నీ కూలిపోతాయి అనే భయంతో ఏదో ఒక స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి అని ఈ మూకుమ్మడి దాడి మొత్తానికి ఏదో జరిగింది ఇంటి దగ్గర. వీళ్ళు పైకి శాంతి కపోతం ముసుగేసుకుని తెల్ల పావురాలు బొమ్మలు పెట్టినంత మాత్రాన ఒరిజినల్ అది కాదు, లోపల క్యారెక్టర్ వేరే ఉంటుంది. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే నరుకుతారు, కొడతారు, చంపుతారు, దేనికైనా తెగిస్తారు. ఇంత చిన్న విషయం మనకు అర్థం కాదనుకుంటున్నారు వీళ్ళు. ఈ ముఠాలు బెదిరించి నిస్సహాయ స్థితిలో కుర్రాడిని బ్లాక్మెయిల్ చేసి ఇలా వీడియో ముందు మాట్లాడించి అదో గొప్పతనం ఇలా వీళ్ళ మతాన్ని నిలబెట్టాలనుకుంటున్నారు. మరి మాతో
అలాగే ఏమంటున్నావు? Christian mafia, Christian mafia కృషిపాల్ మీద దాడి చేసిందా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఇదిగో పలానా పాస్టర్లు కొట్టారు, పలానా పాస్టర్లు పలానా సంస్థ వారు కొట్టారు, లేకపోతే ఇబ్బంది పెట్టారు అని ఏమైనా ఆధారాలు ఉన్నాయా? కృషిపాల్ని కొట్టేశారు, కృషిపాల్ మీద దాడి జరిగిపోయింది, కృషిపాల్ని చాలా ఇబ్బంది పెట్టారు, ఇది క్రైస్తవ మాఫియా, ఇది చాలా ప్రమాదం అని ఇలా నోటికొచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచించేయి. క్రైస్తవులు అంటే పైకి పావురం పెట్టుకొని లోపల మాత్రం చాలా క్రూరులు అని ఇష్టం వచ్చినా మాట్లాడుతున్నావే. నిజంగా క్రైస్తవులే అటువంటి క్రూరులైతే, నిజంగా బైబుల్ ఇలా హింస చేయమని, ఇలా దాడి చేయమని మాకు నేర్పించి ఉంటే, అసలు నీవు ఇన్ని సంవత్సరాలుగా బైబిల్ మీద, యేసుప్రభు మీద, మరియ మీద ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతున్నావు కదా. తల్లి చెల్లి అని వరుస ఆలోచన లేకుండానే ఇష్టం వచ్చినట్లు నువ్వు బూతులు మాట్లాడుతున్నావు కదా. నిజంగానే క్రైస్తవ్యంలో హింస చేయమని దేవుడు నేర్పిస్తే ఎప్పుడో నీకు అయిపోదును కదా. ఎప్పుడైనా నిన్ను పాస్టర్లు కొట్టారా? లేకపోతే నిన్ను చితక్కొట్టేశారేమో, చావు దెబ్బలు తిన్నావేమో. యేసుప్రభు వారిని బంధించడానికి వచ్చినప్పుడు పేతురు కత్తి తీయగానే యేసుప్రభు వారు కత్తి లోపల పెట్టు, కత్తి పట్టినవాడు కత్తితోనే మరణిస్తాడు అని చాలా సీరియస్ గా చెప్పారు యేసుప్రభు వారు. మీకు హింస చేయు వారిని దీవించమని బైబిల్ నేర్పించింది, వారి కోసం ప్రార్థన చేయమని బైబిల్ నేర్పించింది. అంతేగాని దాడికి ప్రతి దాడి చేయమని బైబిల్ చెప్పలేదు. ఒకవేళ దాడికి ప్రతి దాడి చేయమని బైబిల్ చెప్పి ఉంటే శివశక్తి ఆఫీస్ ఎప్పుడో ఎగిరిపోదును కరుణాకర్ సుగుణ. అసలు నీలాంటి మతోన్మాదులు లేకుండా చేసేద్దును ఈ క్రైస్తవ్యం. కానీ దేవుడు మాకు అది నేర్పించలేదు. సహనంతోనే, శాంతితోనే, ఓర్పుతోనే ముందుకు వెళ్ళమని చెప్పాడు దేవుడు. ఎందుకనంటే సత్యానికి అవతల వారిని దాడి చేయాల్సిన అవసరం లేదు. సత్యం మాట్లాడితే చాలు, అవతల వారు ఓడిపోతారు. కాబట్టి సత్యానికి ఈ దాడులు, ఎదురు దాడులు చేయాల్సిన అవసరత ఉండదు. యేసుక్రీస్తు సత్యదేవుడు గనుక ఎంతవరకు నీ మీద కానీ నీకు సంబంధించిన అటువంటి మతోన్మాదుల మీద కానీ ఎటువంటి దాడులు చేయకుండా ఓన్లీ నోటితోనే సమాధానం ఇస్తున్నాము, చట్టబద్ధంగానే వ్యవహరిస్తున్నది క్రైస్తవ్యం. కాబట్టి కృషిపాల మీద దాడి జరిగింది అని ఇలా అబద్ధాలు ప్రచారం చేసి నీ అమాయక హైందవ ఫాలోవర్స్ని నువ్వు మోసగిస్తున్నావు. పాపం మీ యొక్క ఛానల్ని ఫాలో అవుతున్న హైందవ సహోదరులు వారు వట్టి అమాయకులు, వారికి ఏం అర్థం కావట్లేదు, వారు నిజం అనేసుకుంటున్నారు. కృషిపాల్ని క్రైస్తవులు కొట్టేశారు అందుకే మారిపోయాడు అని వారంతా అలా ప్రచారాలు చేసుకుంటున్నారు. కరుణాకర్ సుగ్న, నువ్వు వారందరిని మోసగిస్తున్నావు, మనసాక్షి పనిచేయదు కదా నీకు. అరే ఇంతమందిని నేను మోసగిస్తున్నాను అనే ఆలోచన నీకేమి అనిపించడం లేదు. ఒకవేళ నిజంగా క్రైస్తవులు కృషిపాల్ మీద దాడి చేశారు అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, దానికి ఆధారాలు ఉంటే చూపించు, రుజువులు చూపించు. ఆధారాలు లేకుండా, రుజువు లేకుండా ఇలా ఫాల్స్ అలిగేషన్స్ చేయడం అనేది అది నీ సనాతన ధర్మమే నీకు నేర్పించిందని నాకు అర్థమైపోతుంది.
మరొక విషయం చెప్తున్నాను, ఇప్పుడు కృషిపాలు యేసు ప్రభువును వదిలి హైందత్వంలోనికి వెళ్ళిపోతే క్రైస్తవ్యానికి వచ్చిన పెద్ద నష్టం ఏమీ లేదు. ఒకవేళ క్రైస్తవంలోనికి వచ్చేస్తే క్రైస్తవ్యానికి వచ్చిన పెద్ద లాభం అంటూ ఏదీ లేదు. ఒక మనిషి ద్వారా క్రైస్తవ్యానికి నష్టం కలగదు, ఒక మనిషి ద్వారా క్రైస్తవ్యానికి మేలు కలగదు. ఎవరో మనుషులు క్రైస్తవ్యానికి మేలు చేయలేరు, ఎవరో మనుషులు క్రైస్తవ్యానికి కీడు చేయలేరు. ఎందుకంటే ఇది దేవుడు స్థాపించిన మార్గం. ఇది మీ సనాతన ధర్మం అని చెప్పుకున్నట్లుగా మనమందరం కాపాడుకోవాలి, మనమందరం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది మనుషుల చేత సృష్టించబడిన మతం కాబట్టి మనుషులు కాపాడకపోతే ఇది అంతర్ధానం అయిపోతుంది, ఇది నివర్తనం అయిపోతుంది, ఇది లేకుండా అయిపోతుంది. కాబట్టి మీ టెన్షన్, అందుచేతనే మీరు అంత ప్రయాసపడి ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని రక్షించండి రక్షించండి అని మీ ధర్మాన్ని రక్షించుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. కానీ క్రైస్తవ్యానికి అంత ఇబ్బంది లేదు. అందుచేత క్రైస్తవ సేవకులు కానీ క్రైస్తవులు ఎవరు కానీ క్రైస్తవంలో నుండి ఎవరు వెళ్ళిపోయినా పెద్ద టెన్షన్ పడము, వచ్చిన పెద్ద సంబరం అయిపోము, వెళ్ళిపోయినా పెద్ద టెన్షన్ అయిపోము. ఎందుకనంటే నిత్య జీవమునకు ఏర్పాటు చేయబడిన వారు రక్షించబడతారు, విశ్వసిస్తారు అని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఆ నిర్ణయించబడిన వారు రక్షణ పొందుతారు. కాబట్టి కృషిపాలు దేవుని ప్రణాళికలో ఉంటే రక్షణలో ఉంటాడు, దేవుని ప్రణాళికలో లేకపోతే మీ గుంపులో కలిసిపోతాడు, లేకపోతే ఇంక వేరే దానికి వెళ్ళిపోతాడు. దానికేంటి పెద్ద టెన్షన్ మాకెందుకు? అందుచేతనే ఎవరి మీద దాడి చేయడము, బలవంతం చేయడము, వారిని బలవంతంగా క్రీస్తులోనికి లాగడం, ఇవేవి క్రైస్తవుడు చేయడు. కృషిపాలు మీద దాడి చేయాల్సిన అవసరత క్రైస్తవ సమాజానికి లేదు. కాబట్టి యావత్ సమాజం ఈ విషయాలు కళ్ళు తెరుచుకుని చెవులు తెరుచుకుని విని సత్యాన్ని తెలుసుకోవాలి మనం చేస్తున్నాను. ఈ కరుణాకర్ సుగ్గున ఎందుకు ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్, ఫాల్స్ విషయాలు ఎందుకు చెప్తున్నాడంటే, ఇక్కడ కృషిపాల్ ఇక్కడ కృషిపాల్ యేసుప్రభు యొద్దకు వస్తే డ్యామేజ్ అయిపోయేది శివశక్తి, డ్యామేజ్ అయిపోయేది కరుణాకర్ సుగ్గున. ఎందుకనంటే ఈ యొక్క కృషిపాల్ అనే వ్యక్తిని తెలుగు ప్రపంచానికి పరిచయం చేసిందే కరుణాకర్ సుగ్గున. ఆయన పాస్టర్గా ఉన్నాడు, పాస్టర్ నుంచి హైందత్వంలోకి వచ్చేస్తున్నాడని ఇంటర్వ్యూ తీసుకొని ఇంటర్వ్యూ ద్వారా కృషిపాల్ని పరిచయం చేసిందే కరుణాకర్ సుగ్గున. కాబట్టి ఇప్పుడు ఈ కృషిపాల్ మరల యేసుప్రభు యొద్దకు వచ్చేస్తే శివశక్తికి కరుణాకర్కి డ్యామేజ్ అవుతుంది. ఒక పాస్టర్ని మార్చేశాను అని గొప్పలు చెప్పుకున్నాడు, మరి ఏంటి ఇప్పుడు పాస్టర్ మరల యేసుప్రభులోనికి వెళ్ళిపోయాడు అని పెద్దలు, అతని వెనకాతలు ఉన్న పెద్దలు ఉన్నారు కదా, కొన్ని షరతులు మీ అందరికీ తెలుసు కదా, వాళ్ళందరూ కరుణాకర్కి మొట్టుకాయలు పెడతారని ఇప్పుడు కరుణాకర్ ఒక కొత్త నాటకాన్ని తీసుకుని వచ్చాడు. క్రైస్తవులు కృషిపాల్ని దాడి చేశారు, అందుకే కృషిపాల్ మరల యేసుప్రభులోనికి వెళ్ళిపోయారు, క్రైస్తవ్యంలోనికి వెళ్ళిపోయాడు అని ఈ లేనిపోని అబద్ధపు మాటలు క్రియేట్ చేసి అతని ఛానల్ ద్వారా అమాయక హిందూ సమాజానికి తెలియజేస్తున్నాడు. పాపం అమాయక హైందవ సమాజం వారు ఆలోచన చేస్తారా, ఏమైనా పరిశీలన చేస్తారా? గుడ్డిగా నమ్మేస్తారు. కాబట్టి గుడ్డిగా నమ్మేస్తున్నారు. అయితే కరుణాకరుడు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నప్పటికీ కూడా నీ హైందవ ధర్మంలో కూడా చాలామంది ఉన్నారు, చాలామంది విఘ్నులు ఉన్నారు, సత్యాన్వేషకులు ఉన్నారు. వారందరూ కూడా నీ యొక్క అబద్ధ మాటలు నమ్మేరు, ఆలోచన చేస్తారు, పరిశీలన చేస్తారు. కాబట్టి ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేసి ప్రజలను మోసగించడం మానే. అంతేకాకుండా మరలా నువ్వేమంటున్నావు?
ఎందుకంటే ప్రశ్నిస్తే నిలబడలేని మతం అది, ప్రశ్నిస్తే కూలిపోయే మతం అది.
ప్రశ్నను ఎదుర్కోలేని మతం అది. వాడు ప్రశ్నకి సమాధానం చెప్పే ప్రయత్నం వాళ్ళు చేయరు, ప్రశ్నించే వాళ్ళు నోళ్ళు నొక్కేస్తారు.
ప్రశ్నిస్తే నిలబడలేని మతము క్రైస్తవ్యమా? నువ్వు మాట్లాడుతున్నప్పుడు మెలకువగా ఉండి మాట్లాడతావా, లేకపోతే ఏదైనా వశంలో ఉండి మాట్లాడతావా? ప్రశ్నిస్తే నిలబడలేని మతము క్రైస్తవ్యమా, హైందత్వమా చెప్పు. మొన్న నేను నీకు ఫోన్ చేశాను, ఫోన్లో మన ఇద్దరి మధ్య చర్చ చేద్దాము, అటు క్రైస్తవ్యం ఇటు హైందవ ధర్మము. నువ్వు క్రైస్తవ్యాన్ని ప్రశ్నించు, నేను హైందవ్యాన్ని ప్రశ్నిస్తాను అంటే, ఆ లేదు లేదు మమ్మల్ని ప్రశ్నించద్దు మమ్మల్ని ప్రశ్నించద్దు అని తప్పించుకొని పారిపోలేదా? అటు క్రైస్తవ సమాజం హైందవులు అందరూ చూడలేదా? అందరూ వినలేదా? ఏం చెప్పాను నేను? నువ్వు రెండు వందల ప్రశ్నలు అడుగు, అయినా మేము సమాధానం చెప్తామన్నా. అంటే ప్రశ్నిస్తే నిలబడలేని మతం క్రైస్తవ్యం అయితే రెండు వందలు కాదు ఎన్ని వందలైన ప్రశ్నలు అడుగు, మేము సమాధానం చెప్తాము అని నేను ఎలా చెప్పగలిగాను? అంటే క్రైస్తవ్యం ప్రశ్నించిన నిలబడి సమాధానం చెప్పే ధర్మము మార్గం క్రైస్తవ్యం. కనీసం ముప్పై ప్రశ్నలు అడుగుతాను కరుణాకర్ సమాధానం చెప్పంటే అబ్బబ్బే అబ్బబ్బే అవదు అవదు అని తప్పించుకున్నావు. అంటే ప్రశ్నిస్తే కారిపోయే మతము, ప్రశ్నిస్తే పడుకుండిపోయే మతం, ప్రశ్నిస్తే తుల్లిపోయే మతం, ప్రశ్నిస్తే లేకుండా అయిపోయే మతం ధర్మం ఏంటో తెలుసా? నీదే. నువ్వు చెప్పుకుంటున్న సనాతన ధర్మం ప్రశ్నిస్తే నిలబడదు, ప్రశ్నిస్తే తుల్లిపోయే ధర్మం అది. అర్థమవుతుందా? కనీసం ఇప్పుడైనా ప్రశ్నిస్తే నిలబడే ధర్మము హైందత్వం అని చెప్పే సత్తా నీకుంటే రా, చర్చకు రా. నీ గ్రంథాలు బైబిలు, లేకపోతే నీ గ్రంథాలు ఏదో ఒక గ్రంథం తీసుకొని రా, ఇటు బైబిలు మాట్లాడదామా, చర్చిద్దామా? ప్రశ్నిస్తే తేలిపోతుంది ఎవరి గ్రంథం నిలబడుతుందో, ఏ మతం నిలబడుతుందో, ఏ ధర్మం నిలబడుతుందో. రా కరుణాకర్, నువ్వు ఒక్కడు రావా, ఇద్దరిని తీసుకొని రా, అలా ముగ్గురు తీసుకొని రా, నేను ఒక్కడనే కూర్చుంటాను. నువ్వు వందల ప్రశ్నలు అడుగు, సమాధానం చెప్తాను. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పే సత్తా ఉందా, దమ్ముందా, సబ్జెక్ట్ ఉందా అంటే అక్కడ అర్థమైపోతుంది. ప్రశ్నిస్తే నిలబడలేని మతం నీ ధర్మము, నీ సనాతన ధర్మం అని ఉత్తుత్తి పేర్లు చెప్పుకుంటున్నారు కదా, అది ప్రశ్నిస్తే నిలబడలేని మతమని అందరికీ తెలుసు. అందుచేతనే నీ విశ్వాసం మీద, నీ ధర్మం మీద, నీ గ్రంథాల మీద నీ లైఫ్ టైంలో నువ్వు చర్చ చేయలేవు, చేసి నిలబడలేవు. నిజంగా శివశక్తుల సబ్జెక్టు సత్తా ఉంటే రా కరుణాకర్, చర్చిద్దాం. కాబట్టి నోటుకొచ్చినట్లుగా ఏది పడితే అది మాట్లాడవద్దు. క్రైస్తవ్యం ప్రశ్నలకు సమాధానం చెప్పి ప్రశ్నలన్నిటినీ నివృత్తి చేసి సమాజంలో నిలబడి ప్రజలను ప్రభావితం చేసి ప్రజలను దుర్మార్గం నుంచి ప్రజలను మంచి మార్గంలోనికి నడిపిస్తున్న ఏకైక విశ్వాసం, ఏకైక ధర్మము క్రీస్తు మార్గము. కాబట్టి దీని కొరకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడదు కరుణాకర్. దయచేసి మరొకసారి నీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. కరుణాకర్ సుగ్గున లేనిపోని అబద్ధాలు నువ్వు ఇలా ప్రచారం చేస్తే క్రైస్తవులు దాడి చేయకూడదని దేవుడు చెప్పాడు కాబట్టి మేము దాడి చేయము, నీకు చావు దెబ్బలు తగిలే పరిస్థితి ఉండదు. కానీ ఇలా తర్కంతో నీకు చావు దెబ్బలు తగిలించే బాధ్యత మాత్రం దేవుడు మాకు ఇచ్చాడు. కాబట్టి క్రీస్తు సేవకులుగా నీ వివరణలన్నీ కూడా అబద్ధాలు అని మరొకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మారు మనసు పొంది, ఇప్పటికైనా ఆలోచన చేయి, సత్యంగా బ్రతుకు కరుణాకర్, దేవుడు నిన్ను దీవిస్తాడు. అలాగే హైందవ ప్రజలారా, దయచేసి కరుణాకర్ సుగ్గునను అజ్ఞానంగా అమాయకంగా ఫాలో అవ్వకండి, పరిశీలన చేయండి. అట్టి కృప దేవుడు ప్రజలందరికీ దయచేయను గాక. May God bless you. Praise the Lord. ఈ వీడియో చూసిన వారు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. అలాగే మీ యొక్క కామెంట్ని, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయండి. అలాగే visranth Christian YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.